మా దోస్తుగాడు ఫోన్ చేసి పొలం కాడ మందు కొడుతున్నాను, చికెన్ తీసుకుని వస్తే కుండ చికెన్ చేసుకుందాం రా అంటే ఉరుకుతా పోయి మా దోస్తుగాని దగ్గర అయితే ఒక కిలంతా చికెన్ ఉద్దరగొండ పోయి అలా పొలాలకు పోతే ఓర్నియవ్వ ఆడేమో యూరియా మందు పొలంకు కొడుతుండు, నేనేమో ఇంకేదో మందు అనుకున్నా. అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇక గంగలు పోనని ఈ చికెన్ అయితే కుండ చికెన్ చేద్దాం. అది ఎట్లా చేసుకోవాలంటే కడుక్కున్న చికెన్ లా ఒక 5-6 ఉల్లిగడ్డలు కోసుకొని వేసుకొని కొంతంత పుదీనా, ఒక 10-15 కోసుకున్న మిరపకాయ ముక్కలు, అట్లనే అల్లం ఎల్లిగడ్డ ముక్కలు, కొంతంత కళ్యమాకు, ఎక్కతక్క కొత్తిమీర, అట్లనే పసుపు, ఉప్పు వేసుకొని ఇక మంచిగా కలుపుకొని ఒక అర్ధ గంట సేపు అయితే పక్కకు పెట్టుకొని ఇప్పుడు కుండ తీసుకొని అడుక్కు అయితే మోతికాకు లేకుంటే టేక్ టాకులు వేసుకొని ఇక చికెన్ మొత్తము ఆ కుండలు వేసుకొని ఇక దమ్మెళ్ళకుండా మళ్ళీ మీ నుంచి ఆకులు పెట్టుకొని కుండ కింద మంట పెట్టుకొని మీ నుంచి మూత పెట్టుకొని 5 నిమిషాలకు ఒకసారి ఊపుకుంటా ఇట్లా చూసుకొని అర్ధ గంట సేపు అయితే మెల్లగా ఉడకబెట్టుకుంటే మనకు కుండ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇక మంచిగా టేక్ టాకులు వేసుకొని మీ నుంచి నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటది. మీరు కూడా వేసుకోర్రు. ఇక నేను ఫీల్ అయితే కావచ్చు అని మా దోస్తుగాడు అయితే బాలయ్యని పట్టుకొచ్చింది. Like, subscribe, follow.